తేదీ 13/8/2024. వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి ధర కింటాకి 7,180 రూపాయలు. పల్లికాయ సూక పాతది 6,250 రూపాయలు కింటాకి. పల్లికాయ సూక కొత్తది 5,900 రూపాయలు. పచ్చి పల్లికాయ కింటాకి 4,200 రూపాయలు. మక్కలు బిల్టి 2,765 రూపాయలు కింటాకి. పసుపు కింటాకి 13,559 రూపాయలు గాను. ఎండుమిర్చి, ఏసీ మిర్చి, తేజ మిర్చి 18,000 రూపాయలు. 341 మిర్చి 15,800 రూపాయలు కింటాకి. వండర్ హాట్ మిర్చి 16,000 రూపాయలు కింటాకి. 5531 మిర్చి 11,500 రూపాయలు ఈరోజు వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో పత్తి ధర 7,250 రూపాయలు కింటాకి. ఏసీ మిర్చి ధర 19,500 రూపాయలు కింటాకి పడడం జరిగింది.